హాయ్ అండి, అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. Welcome back to Singareni Priya Sisters. నేను మీ కవితారాం. మితభాషి, స్నేహశీలి, మృదు స్వభావి, మంచితనంతో మారుపేరుగా నిలిచి ఎదుటివారి ముఖంలో ఆనందం నింపే వ్యక్తిగా మీరు మాకు బోధించిన అన్ని విషయాలను లైఫ్లో ఎప్పటికీ మర్చిపోలేము. పదవీ విరమణ యొక్క ఈ అద్భుతమైన మైలురాయిని చేరుకున్నందుకు మీకు అభినందనలు. అవకాశాలను శోధించాలని, పరిస్థితులను గమనించాలని, సమస్యలను ఆలోచించాలని, పరిష్కారాలను సూచించాలని, నిర్ణయాలను నిర్ణయించాలని, అవరోధాలను అధిగమించాలని, సంయమనం పాటించాలని, విజయాలను సాధించాలని మీరు మాకు నేర్పిన ఈ పాఠాలు మేమెప్పటికీ మర్చిపోలేము. జీవితంలో కొత్త అధ్యాయంలోకి అడుగుపెడుతున్న మీకు ఆ భగవంతుడు ఎల్లప్పుడూ సదా తోడుగా ఉండాలని, అష్టైశ్వర్యాలు ఆయురారోగ్యాలు ప్రసాదించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ హ్యాపీ హ్యాపీ రిటైర్మెంట్ లైఫ్. అరే అరే నిన్నే ఇచ్చినట్టుందే జాయినింగ్ రిపోర్ట్, అంతలోనే వచ్చేసిందా ఈ రిటైర్మెంట్ అనుకుంటున్నట్లున్నారు కదా. ఎందుకవుతారు అప్సెట్? మరో కొత్త జీవితానికి ఇదో టర్నింగ్ పాయింట్. మీ మనసుకు ప్రతి క్షణం ఆనందం కలగడానికి ఇది ఓ ఎంజాయ్మెంట్. మీ ఆరోగ్యానికి ఎల్లప్పుడూ ఉండాలి ఆ భగవంతుని సపోర్టు. పదవీ విరమణ అంటే వృత్తి బాధ్యతల నుండి వైతొలగి ప్రవృత్తి మార్గం వైపు పయనిస్తూ విశ్రాంతి పొందడమే. కమ్మని రాగమై రాధగా వచ్చారు, హృదయం దగ్గరగా చేరారు, ఆలోచన మాలో నింపారు, సందడి చేశారు, పరవశింపచేశారు, ఆనందం తెలియజేశారు. ఇంతలోనే మాకు దూరమైపోతున్నందుకు మాకు ఎంతో బాధగా ఉంది. గురువంటే అజ్ఞానపు చీకటిని పోగొట్టే వెలుగని మరొకసారి రుజువు చేశారు. ఈ రోజుతో మీ పదవీ విరమణతో మీకు మాకు ఉన్న సంబంధం నేటితో అంతమొందిందని అనుకోవద్దు. మీ తక్కిన జీవితం ఆనందంగా సాగిపోవాలని ఆకాంక్షిస్తూ మాతో మునపటిలాగానే సంబంధం కొనసాగించాలని కోరుకుంటూ మీకు పదవీ విరమణ శుభాకాంక్షలు. ఎప్పుడు నా మాటలు విని బోరు కొడుతుందా? మా మేడం గార్ల అమూల్యమైన సందేశాన్ని వినేయండి మరి.
ముందుగా మాలతి మేడం గారికి welcome చెప్తూ, లైఫ్లో జాయినింగ్ డేట్ రోజే మన రిటైర్మెంట్ లైఫ్ అనేది డేట్ అనేది ఫిక్స్ అయ్యి ఉంటుంది. సో మన Singareni అవకాశం ఏంటంటే ఒక సంవత్సరం ఎక్కువ పొడిగించారు. సో దాంట్లో భాగంగా మేడం తోటి వన్ ఇయర్ ప్రయాణం చేయడం జరిగింది. ఆవిడ రిటైర్మెంట్ లైఫ్ హ్యాపీగా ఉండాలని కోరుకుంటూ, అలానే ఒకటి ఉందండి, ఎదిగిన కొద్దీ ఒదగమని అన్న వర్డ్ ఉంది, అది మేడంకి హండ్రెడ్ పర్సెంట్ వర్తిస్తుందని నేను భావిస్తున్నాను.
అది ప్రతి ఒక్కళ్ళం కూడా అందరి నుంచి చిన్న పెద్ద అని కాకుండా ప్రతి ఒక్కరి నుంచి ఒక్కొక్క విషయం నేర్చుకోవడం జరుగుతుంది. దాంట్లో భాగంగా మేడంను చూసి ఎలా నిదానంగా ఉండాలి, ఎక్కడ మాట్లాడాలి, ఎక్కడ మాట్లాడకూడదు అనేది చాలా నేర్చుకున్నానండి. అది అది జీవితంలో అందరికీ ప్రతి ఒక్కరికి ఉపయోగపడుతుంది అనుకుంటున్నాను. Thank you madam, ఈ అవకాశం ఇచ్చినందుకు కృతజ్ఞతలు.
మేడం యొక్క గైడెన్స్ లో చాలా క్లబ్బులు నిర్వహించాము, విజయవంతంగా నిర్వహించామని అనుకుంటున్నాము. అందులో ఒక పిక్నిక్ మణిద్వీప వర్ణనని లాస్ట్ టైం బొమ్మల కొలువు పెట్టామండి. ఈ సంవత్సరం అయోధ్య రామ మందిరము, శివునిది కూడా పెట్టాము. అన్నీ బాగా చేసి అందరూ ఎంజాయ్ చేశారని అనుకుంటారు. సో మీరు అందరూ కొంచెం ఎర్లీగా వస్తే మాలతీ మేడం గారికి సపోర్ట్ చేసి అంతా విజయవంతంగా నిర్వహించుకుంటారని మేడం గారు. ఇంకా రాధా మేడం మృదు స్వభావి, ఎవరిని మాటలతో నొప్పించారు, మౌనంగా చిరునవ్వే సమాధానం ఇస్తారు. ఎంతవరకు అవసరమో అంతవరకే చెప్తారు. ఎవరికైనా ఎవరిని నొప్పించారు. తన కవిత చెప్పినట్టు అది చాలా hundred percent correct Radha madam విషయంలో. మేడం యొక్క retirementlife ఆయుర ఆరోగ్యాలతో ఆనందంతో ఉండాలి, ఉంటారు. ఆల్రెడీ పిల్లలు సెటిల్ అయిపోయారు. ఏదో మనం మన తృప్తికి మనం మాట్లాడుతున్నాం అంతే. ఓకే అండి, thank you నాకు ఈ అవకాశాన్ని ఇచ్చినందుకు.
టాలెంట్ ఉందని కానీ అది నాదేం లేదు, జెంట్స్కి వాల్యూ ఉంటది కాబట్టి ఆ వాల్యూ మనకి క్యారీ ఫార్వర్డ్ అవుతుంది అంతే, మనకేం ఉండదు అక్కడ. అక్కడ సేమ్ ప్లేస్ లో వేరే ఎవరున్నా ఒక స్టోన్ ఉన్నా కానీ తప్పదు అది. కాకపోతే ఏంటంటే ఎవరికి ఇచ్చే వాల్యూ వాళ్ళకి ఇవ్వాలి అంతే కదా. సీట్ వాల్యూ ఉంటుంది ఎక్కడైనా, ఆ సీట్ వాల్యూ కంపల్సరీగా మనం ఇవ్వాలి ఎవరికైనా. బండ పెట్టినా కానీ ఆ బండకైనా వాల్యూ ఇవ్వాలి, నాకనే కాదు ఏదైనా సరే. అది ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి, వెనక అందరం వెనకున్న వాళ్ళమే, వెనక నుంచే అందరం ఇక్కడికి వచ్చాం, అవునా కాదా? అక్కడి నుంచే ఆ స్టేజ్ నుంచే ఇక్కడ వరకు వచ్చాం మనం. ఒక వ్యక్తిది కాదు ఇది మెయిన్, అది గుర్తుపెట్టుకోండి ఫస్ట్. వ్యక్తి వ్యక్తిని బట్టి వాల్యూ ఇవ్వటం కాదు, సీట్ వాల్యూ అంటే సింగరేణిలో ప్రోటోకాల్ అని ఉంటుంది, దానికి వాల్యూ ఇవ్వాలి ఎవరైనా. ఇంకోటి ఏంటంటే అందరూ చాలా బాగా హెల్ప్ చేశారు. ఏదైనా ఏ ప్రోగ్రామ్ అయినా డ్యాన్స్ కానీ, మిస్టర్స్ డే ఒకటి జరుపుకున్నాము. మేము చెప్పగానే అందరూ మేం చేస్తాం మేం చేస్తామని అందరూ వాళ్ళ టాలెంట్ అంతా బయటికి తీసుకొచ్చారు చక్కగా. పోయినసారి లాస్ట్ టైం టీం కూడా చాలా బాగా చేశారు, చాలా బాగా సహకారం అందించారు నాకు. ఇవాళ ఇంత అరేంజ్ చేయాలంటే ఒక యాంగిల్లో చూసి పెడితే కుదరదు. సింగరేణియన్స్ అందరం ఒకటే ఫ్యామిలీ, అందరూ నాకంటే చిన్నవాళ్ళే ఇప్పుడు ఉన్న వాళ్ళల్లో, అందరూ ఒకటే ఫ్యామిలీ.
అందరూ బాగా హెల్ప్ చేశారు నాకు. ఇంకా ఏంటంటే లాస్ట్ మిస్టర్స్ డే ఒకటి చేసుకున్నాము, బొమ్మల కొలువులు అన్నీ బాగా చేశాము.
అమూల్యమైన సందేశం మా మేడం గార్ల మాటల ద్వారా విన్నారు కదండి. ఇలా మా రాధా మేడం గారికి సెండ్ ఆఫ్ పార్టీతో పాటు ఇలా మా మాలతీ మేడం గారికి welcome party అయితే చేయడం జరిగింది. ఇలా ప్రతి ఒక్క అకేషన్ని మేము బాగా సెలబ్రేట్ చేసుకుంటాము. ఈ వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేయడం అస్సలు మర్చిపోకండి. Thank you for watching.